Hello everyone, welcome back to our channel Siya Aditi Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి Sunday ఫుల్ డే వ్లాగ్ అండి. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లంచ్ అయిపోయిన తర్వాత కూకట్పల్లిలో ఉన్న అశోకవన్ మాల్కి వెళ్ళాము. నెక్స్ట్ మూవీకి వెళ్ళి డిన్నర్ కూడా బయటే చేసామండి. వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి.
టెన్ డేస్ నుంచి వెయిట్ గెయిన్ అవ్వడానికి నానబెట్టిన పల్లీలు, బాదం పప్పులు తింటున్నానండి. బాదం పప్పులు అయితే టేస్ట్ బాగానే ఉంటుంది కానీ పల్లీలు అయితే అసలు తినలేము. వీడియో ఆన్లో ఉంది కదా అని ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ ఏం లేవు కానీ మామూలుగా అయితే ఏదో బాధపడుకుంటూ తింటాను. బట్ హెల్త్కి మంచిది, వెయిట్ గెయిన్ కూడా అవుతారంటే ఇంకా అలా తింటున్నాను. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ కోసమని సేమియా ఉప్మా చేస్తున్నాను. ఫస్ట్ నేను సేమియాల్ని డ్రై రోస్ట్ చేసి వాటర్లో బాయిల్ చేసేస్తాను కొద్దిగా సాల్ట్ వేసి. నెక్స్ట్ తాలింపు పెట్టుకుంటాను. తాలింపులో రెండు మూడు జీడిపప్పులను కూడా యాడ్ చేస్తాను. నెక్స్ట్ బాయిల్ చేసిన సేమియాని తాలింపులో మిక్స్ చేసేసుకుని కొద్దిగా షుగర్ని కూడా యాడ్ చేసుకుని ఇంకా తినేస్తాము. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయ్యాక మార్కెట్కి వెళ్ళామండి రొయ్యలు తీసుకుందామని.
రొయ్యలు తీసుకుని ఇంటికైతే వచ్చేసామండి. వన్ కేజీ తీసుకున్నాను, త్రీ ట్వంటీ రూపీస్ చెప్పారు, నేనైతే టూ నైంటీకే తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ ప్రాన్స్ని ఫ్రై చేసేసి గ్రేవీ కర్రీ లాగా చేద్దాం అనుకుంటున్నాను. అది సపరేట్గా వీడియో చేస్తానండి నేను. ఇదిగోండి ఇక్కడ మా హస్బెండ్కి అయితే ఆనియన్స్ టమోటా కట్ చేయమని ఇచ్చాను. ఈ లోపు నేను మార్నింగ్ టిఫిన్ చేసాం కదా, అవన్నీ క్లీన్ చేసేసుకుని కర్రీ అయితే స్టార్ట్ చేస్తాను.
చెప్పాను కదండి బయటికి వెళ్తామని. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. డిన్నర్ చేశాకైనా లంచ్ చేశాకైనా అంట్లు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే మనకే ఎక్కువగా బర్డెన్ అనిపించదు, పని చాలా ఈజీగా అనిపిస్తుంది. అలానే కిచెన్ కూడా ఎప్పుడు నీట్గా ఉంటుంది. మా హస్బెండ్కి ఎన్ని వెజిటేబుల్స్ ఇచ్చినా కట్ చేస్తాడు కానీ కొత్తిమీర మాత్రం కట్ చేయడండి. అంటే దానిలో ఉన్న వేస్ట్ పార్ట్ మొత్తాన్ని సపరేట్ చేయాలి కదా, తనకు ఎక్కువగా పనిలాగా అనిపిస్తుందంట. ఇంకా నేనే కర్రీకి కావాల్సినదంతా తీసుకుని రిమైనింగ్ది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. కొత్తిమీర కానీ కరివేపాకు కానీ లేదంటే పుదీనా కానీ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని వాటర్లోకి వేసేసుకోవాలి. అప్పుడు ఆకు మొత్తం పైకి తేలుతూ మట్టి కానీ ఇసుక కానీ ఏమైనా ఉంటే వాటర్లోకి లాస్ట్కి వెళ్ళిపోతుంది. ఇంట్లో పని చేస్తున్నానని పేరే కానీ నాకైతే ఎప్పుడెప్పుడు బయటికి వెళ్ళాలా అని ఉంది. త్వరగా పని కంప్లీట్ అయిపోతే త్వరగా వెళ్ళిపోవచ్చు కదా అని. మా హస్బెండ్ టూ డేస్ నుంచి చెప్తున్నాడు మనం సండే బయటికి వెళ్దామని. మామూలుగా అయితే సండే నేను లేచేసరికి తొమ్మిదిన్నర పది అయిపోయిందండి. బట్ ఈ రోజు మాత్రము సెవెన్కే లేచేసాను. నెక్స్ట్ రొయ్యల్ని క్లీన్ చేసుకుని కర్రీ చేసేసానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ రెసిపీని కూడా పోస్ట్ చేస్తాను, ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి.
మ్యారేజ్ అవ్వకముందు నేను ఈ రొయ్యల కర్రీని అయితే టూ టైమ్స్ తిన్నాను. ఒకసారి మా అమ్మ చేసింది, ఇంకోసారి మా హస్బెండ్ నేను హాస్టల్లో ఉన్నప్పుడు వాళ్ళ సిస్టర్ చేత ఫ్రై చేయించుకుని తీసుకొచ్చాడండి. హాస్టల్లో అంటే ఇంక ఎక్కువగా రసాలు పప్పులు ఇవి పెడతారు కదా, వాటిలో కాంబినేషన్గా తినేదాన్ని, చాలా బాగుంది. మా అమ్మ చేసినప్పుడు ఏమీ అనిపించలేదు, కానీ ఫ్రై తిన్న అంటే మా హస్బెండ్ తీసుకొచ్చిన ఫ్రై తిన్నప్పటి నుంచి నాకు రొయ్యల కర్రీ ఫేవరెట్ అయిపోయిందండి. ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ అయితే మేము వీక్లీ వన్స్ కానీ ఇంకా మంత్లీ త్రీ టైమ్స్ అలా తింటాము.
లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక షార్ట్ వీడియోని ఎడిట్ చేసి పోస్ట్ చేశానండి. ఈలోపు మా హస్బెండ్ మా పాపకి అన్నం పెట్టేసి ఫోర్ క్లీన్ చేస్తున్నాడు. సియా, ఈ ఫీచర్ని ఇంతవరకు నేను వాడలేదు, అంటే డ్యూయల్ ఫీచర్ని డ్యూయల్ ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు మేమైతే బయటికి వెళ్తున్నాము, ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకుని రెడీ అయ్యాక వీడియో అనేది కంటిన్యూ చేస్తాను.
వీడియోలో ఏం మాట్లాడాలో తెలియక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకుంటామని చెప్పాను, కానీ అసలు టైమే ఉండట్లేదండి. మళ్ళీ బయటికి వెళ్ళి ఎప్పుడు వస్తామో అనేసి ఒకసారి కిచెన్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. అంటే ఇప్పుడు లంచ్ చేసిన అంట్లు, కర్రీ చేసిన అంట్లు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసేసుకుని మా పాపకి ఎప్పటి నుంచో నెయిల్స్ తీయాలి అనుకుంటున్నాను, బట్ అది అనుకుంటున్నాను కానీ తీయడం లేదు. ఇంకా అది ఈరోజు పాపకి నెయిల్స్ తీసేసాను. నెక్స్ట్ ఇంకా ఫ్రెష్ అయిపోయి పాపని రెడీ చేయించి ఇంకా నేను కూడా రెడీ అయిపోయానండి. నా దగ్గర అయితే మేకప్ సంబంధించి ఏమీ ఉండవండి. నేను ఫస్ట్ నుంచి కూడా ఒక పౌడర్, ఒక స్టిక్కర్ యూజ్ చేస్తాను అంతే. ఈ మధ్య రీసెంట్గా ఐలైనర్ తీసుకున్నాను. ఇంకా మేమైతే రెడీ అయిపోయి వెళ్ళిపోయామండి. వెళ్ళే ముందు వచ్చేటప్పుడు ఇంకా ఎలా వస్తామేమో అనేసి రెండు ఫోటోలు కూడా తీయమన్నాను మా హస్బెండ్ని. మేము ఎప్పుడు బయటికి వెళ్ళినా సరే మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ని కూడా తీసుకెళ్తామండి. ఆ అన్న మాకు బాగా క్లోజ్ అయిపోయారు, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా. ఇంకా ఆయన కోసం వెయిట్ చేసాము, ఆయన రావడానికి కొంచెం లేట్ అయింది. మాల్లోకి ఎంటర్ అవ్వడంతోనే వాటర్ బాటిల్స్ కనిపించాయండి. ఒక్కొక్కటి two thousand, three thousand, five thousand కూడా ఉన్నాయి వాటర్ బాటిల్స్. నాకైతే ఫుల్గా నవ్వొచ్చింది, అసలు ఎందుకు అంత కాస్ట్ పెట్టారేమో, అంత కా క్వాలిటీ కూడా నాకేం అనిపించలేదు. నెక్స్ట్ అయితే ఈ పెయిన్ రిలీఫ్ మిషన్ చూశాను, అది కూడా ఎంతో ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ ఉంది. నాకు ఈ మాల్కి వచ్చి ఈ థింగ్స్ అన్నీ చూసిన వెంటనే నాకు ఏమనిపించిందంటే, బాగా డబ్బులుండి అవి ఏం చేయాలో తెలియక ఉన్న వాళ్ళు మాత్రమే ఇట్లాంటి మాల్స్కి రావాలండి. నాకు తెలిసి మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే మాత్రము జస్ట్ వచ్చి చూసి ఏదో కొంచెం సేపు ఎంజాయ్ చేయడానికి రావాలి అంతే. అక్కడ మా పాప పట్టుకున్న సైకిల్ అయితే సిక్స్టీన్ థౌజండ్ ఉందండి. ఇంకా దానికన్నా కొంచెం పెద్ద సైకిల్స్ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉంది. మా పాప అయితే చాలాసేపు సతాయించిందనమాట, అక్కడ నుంచి రాలేదు అసలు.
తీసుకున్నా తీసుకోకపోయినా నాకు నచ్చిన వాటినైతే ఒకసారి ట్రయల్ చేసి వీడియోస్ అయితే తీసేసుకున్నాను. నెక్స్ట్ మా పాప అయితే బ్యాట్ బాల్ పట్టేసిందండి. మా పాప ఆడే విధానం చూసి క్రికెటర్ని చేసేద్దాం అనుకున్నా ఫ్యూచర్లో. రీసెంట్గానే ఆర్సీబీ ఉమెన్ క్రికెటర్స్ కప్ కొట్టేశారు కదా. నెక్స్ట్ బ్యాగ్ కావాలని ఏడ్చిందండి. ఆ బ్యాగ్ కాస్ట్ అయితే టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఉంది. ఇంకా నేను నార్మల్గా తగిలిచ్చేసాను వెనక్కి కొంచెం సేపు. అంటే రోజు మా ఇంటి ముందు పిల్లలు స్కూల్కి వెళ్ళి వస్తారు కదా, వాళ్ళ బ్యాగ్స్ చూసి ఇంకా తను అలాగా గుర్తుపెట్టుకుందనమాట. నెక్స్ట్ ఇంకా మన లేడీస్ కలెక్షన్స్ అయితే సూపర్గా ఉన్నాయండి మోడల్స్. ఒక్కొక్కటి dress cost ten thousand eleven twelve thousand అలా ఉంది. ఒక డ్రెస్ నాకు బాగా నచ్చిందండి. దాని కాస్ట్ అడిగితే త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ చెప్పారు. ఇంకా అంతే, మళ్ళీ ఇంక అక్కడ నుంచి వేరే దాంట్లోకి వెళ్ళిపోయాము. ఇక్కడైతే కొంచెం లో కాస్ట్లో పర్లేదు, లో కాస్ట్ అని చెప్పడం కాదు కానీ ఆఫర్లు ఉన్నాయి. ఇంక ఇక్కడ పాపకి three T shirts, three tops, అలానే నేను ఒక టాప్ తీసుకున్నాను. నా టాప్ వచ్చేసి థౌజండ్ పడింది. ఆ టాపే తీసుకున్నానండి నేను. రెండు టాపులు తీసుకుందామని ట్రయల్ వేశాను, బట్ నాకు ఇది అంతగా సూట్ అవ్వలేదు. ఇంకా ఒకటే టాప్ తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా మూవీ టైం అయిపోతుందని ఇంకా మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళిపోదాము త్వరగానంటే కింద ఫ్లోర్కి వచ్చాక ఇంక ఇలా పిల్లలు కార్లో ఆడుకుంటున్నారు. హండ్రెడ్ రూపీస్ అండి. ఆ ఫ్లోర్ మొత్తం మీద టూ రౌండ్స్ వేశారు, హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. నేనైతే ఫస్ట్ మా పాప దాన్ని చూడంగానే దాని దగ్గరికి వెళ్ళిపోతుంది. బట్ ఎక్కిన తర్వాత ఏడ్చిద్ది అనుకున్నాను కానీ చాలా ఎంజాయ్ చేసింది. అదేదో తనేదో ఓన్గా డ్రైవ్ చేస్తున్నట్టు ఆ స్టీరింగ్ని తిప్పడం కానీ, అక్కడ బటన్స్ ఉంటే ఆ బటన్స్ కూడా ప్రెస్ చేస్తుంది హార్న్ వేసినట్టుగా. మరి ఎక్కడ చూస్తుందో ఏమో నాకైతే తెలియదు. నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది తను అట్లా ఎంజాయ్ చేస్తే. తను పుట్టిన తర్వాత మేమైతే ఎప్పుడు కూడా ఇలా బయటకు తీసుకురాలేదండి, ఇదే ఫస్ట్ టైము. మూవీకి కూడా తనని ఇదే ఫస్ట్ టైం తీసుకుని వెళ్ళటము. ఇంకా అలా అయిపోయిన తర్వాత పక్కన వేరే వాళ్ళ ఫోటోలు దిగుతుంటే అలా నాకు కూడా దిగాలనిపించింది, నేను కూడా దిగాను. నేనైతే ఆ డ్రెస్సెస్ కూడా తీసుకుందామని అనుకోలేదండి. నార్మల్గా ఎంజాయ్ చేసి పాపను ఎప్పుడు ఎక్కడికి తీసుకువెళ్ళలేదు కదా, నార్మల్గా అంతా చూసి ఎంజాయ్ చేద్దాం అనుకున్నాను. బట్ మా హస్బెండ్ వచ్చాం కదా తీసుకో అంటే ఇంకా ఆ డ్రెస్సెస్ అయినా తీసుకున్నాను. మా పాప అసలు కొంచెం కూడా భయపడదండి ఇలా ఎక్సలేటర్ మీద వెళ్ళడానికి, ఇంట్రెస్ట్ చూపిస్తుంది. అంటే ఎక్కువ మెట్రోకి వెళ్తూ ఉంటాం కదా, అక్కడ తనకు అలవాటు అయిపోయింది అనమాట ఇది. నెక్స్ట్ అయితే మూవీ టైం అయిపోతుందని త్వర త్వరగా బయలుదేరేసాము. హైదరాబాద్లో వీకెండ్ డేస్లో ఫుల్ ట్రాఫిక్ ఉంటుందండి. నార్మల్ వీక్స్లో కూడా ఉంటుంది కానీ వీకెండ్లో ఉన్నంత ట్రాఫిక్ అయితే ఉండదు.
ఇంకా శ్రీరాములు థియేటర్కి వచ్చామండి, మూసాపేటలో ఉంది ఇది. ఓం భీమ్ బుష్ మూవీకి వచ్చాము. ఈ నేమ్ చెప్పడానికి కామెడీగా అనిపిస్తుంది, అలానే మూవీ కూడా కామెడీగా హారర్ సీన్స్తో చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. న్యూ స్టోరీ అండి, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి, చాలా బాగుంది మూవీ అయితే. మా పక్కన ఎవరు రాకపోతే ఇంకా మా పాప కూడా ఒక సీట్ ఇచ్చేసాము. నేను మూవీస్ ఎంతసేపు అయినా చూస్తాను కానీ మూవీస్లో వచ్చే సాంగ్స్ మాత్రం అసలు చూడను, నాకు ఎందుకో నచ్చదు. ఇంకా సాంగ్స్ వచ్చిన గ్యాప్లో నేను వీడియోస్ని ఎడిటింగ్ చేసుకున్నానండి. మూవీ అయిపోయాక దానిపైనే ఉన్న కృతుంగ రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఫుడ్ అయితే టేస్టీగా చాలా బాగుంది. వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి చాలా thank you. Okay అండి, బాయ్ బాయ్.